అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఈ మహోన్నతమైనటువంటి రంజాను మాసంలో మనము స్వర్గానికి చేరుకోవడానికి కొన్ని అమూల్యమైనటువంటి ప్రవక్త వారి యొక్క ప్రవచనాలను తెలుసుకోవాల్సిందిగా మన మీద ఈ బాధ్యత తప్పకుండా ఉంది. ఎందుకంటే మనము ఈ భూమి మీదకు వచ్చినది పరలోకం యొక్క సాఫల్యము, స్వర్గానికి చేరుకోవడమే మన యొక్క అంతిమ లక్ష్యంగా ఉంది. అందుకని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చూపించినటువంటి మార్గంలో నడుచుకున్నట్లయితే ఆ యొక్క పరలోకాన్ని, ఆ యొక్క అంతిమ దినాన్ని మనము సాఫల్యంగా పొందవచ్చు. దాని గురించి మనము హదీసులను చూసినట్లయితే ఒక 5 హదీసులను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వర్గానికి చేరుకోవడానికి ఆయన చెప్పినటువంటి మార్గము ఏమిటి అని ఈ 5 హదీసులని మనం చూడవచ్చు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ఆదేశిస్తున్నారు: ఎవరైతే అల్లాహ్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విశ్వసిస్తారో మరియు నమాజ్ని స్థాపిస్తారో, రంజాన్ ఉపవాసాలను పాటిస్తారో అల్లాహ్ అతనికి స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు అని చెప్పారు. ఈ హదీస్ సహీ బుఖారీ గ్రంథం నుంచి. అదేవిధంగా మరొక హదీస్ని, రెండవ హదీస్ని చూసినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే తమ రెండు దవడల మధ్యనున్న దాని గురించి, రెండు కాళ్ల మధ్యనున్న దాని గురించి నాకు పూచి వహిస్తారో నేను వారి కోసం స్వర్గం గురించి పూచి వహిస్తాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈ హదీస్ సహీ బుఖారీ గ్రంథం నుంచి. మూడవ హదీస్ని మనం చూసినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నిస్సందేహంగా సత్యము మానవుడిని పుణ్యం వైపు మరలిస్తుంది మరియు పుణ్యము స్వర్గం వైపు మరలిస్తుంది. ఈ హదీస్ సహీ బుఖారీ గ్రంథం నుంచి. మరొక హదీస్ని చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే ప్రతిరోజు పగలు రాత్రి పూట 12 రకాతులు, అంటే ఏదైతే మనము 5 పూటల ఫర్జ్ నమాజ్ చేస్తామో దానితో పాటు ఉన్నటువంటి ప్రవక్త యొక్క సున్నత్ ప్రకారము సున్నత్ నమాజులను చదువుతారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గంలో ఒక గృహాన్ని నిర్మిస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈ హదీస్ సహీ ముస్లిం గ్రంథం నుంచి. ఇక చివరి హదీసు ఐదవ హదీస్ని మనం చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే 3 సార్లు అల్లాహ్తో స్వర్గంను కోరుకుంటాడో అప్పుడు స్వర్గం అల్లాహ్తో అంటుంది, ఓ అల్లాహ్, ఇతనిని స్వర్గంలో ప్రవేశింపజేయి. అదేవిధంగా ఎవరైతే 3 సార్లు అల్లాహ్తో నరకం నుండి రక్షణ కోరుకుంటారో అప్పుడు నరకం అంటుంది, ఓ అల్లాహ్, ఇతనిని నరకం నుండి కాపాడు అని. ఈ హదీస్ తిర్మిజీ గ్రంథం నుంచి.
సోదరులారా, ఏదైతే 5 హదీసుల గురించి చెప్పడం జరిగిందో వీటిలో స్వర్గానికి చేరుకోవటానికి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ వారు మార్గాన్ని చూపించారు. ఈ మార్గంలో మనం నడుచుకున్నట్లయితే తప్పకుండా ఇన్షాల్లా ఇన్షాల్లా తప్పకుండా మనము స్వర్గానికి చేరుకోవచ్చు. నరక బారి నుండి కూడా మమ్మల్ని మనము రక్షించుకోవచ్చు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఏదైతే వింటున్నామో దాని ప్రకారం మన జీవితాల్ని మార్చుకొని వాటి ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.